ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో సత్యసాయి బాబావారి శతజయంతి మహోత్సవాలను పురస్కరించుకొని ప్రశాంతి నిలయములో అంతర్జాతీయ ఆధ్యాత్మిక సాంస్కృతిక కళావేదిక ప్రాంగణమైన శ్రీ సాయి కుల్వంత హాలు ప్రాంగణములో అతిరుద్ర మహాయజ్ఞము నిర్విఘ్నంగా దిగ్విజయంగా ఫిబ్రవరి 14వ తేదీ నుండి 25వ తేదీ వరకు నిర్వహించటము జరిగింది. అతిరుద్ర మహాయజ్ఞము గతంలో స్వామివారు 2006లో ప్రశాంతి నిలయములో ఘనంగా నిర్వహించారు. ఆ తరువాత స్వామి 2007వ సంవత్సరములో చెన్నైలో ఈ క్రతువుని ఏర్పాటు చేసి పర్యవేక్షించటము జరిగింది. కర్ణాటక శ్రీ సత్యసాయి సేవా సంస్థలు 2015లో అత్యంత వైభవంగా నిర్వహించారు. కలియుగములో అతిరుద్ర మహాయజ్ఞ నిర్వహణ చాలా శ్రమతో కూడిన మహాక్రతువు. ఈ మహాయజ్ఞములో దానములు, అర్చనలు, వేద పారాయణలు, ప్రత్యేకంగా లింగ ప్రతిష్ఠ చేసి అభిషేకములు, క్రమార్చన, రుద్ర పారాయణములు, హోమకుండములు, శ్రీ సాయి గాయత్రి మంత్ర పఠనము, అలాగే వేద పఠనము, అలాగే గాయత్రి హోమములు ప్రత్యేకతను సంతరించుకున్నాయి. యజుర్వేదము, అందులో కృష్ణ యజుర్వేదము, శుక్ల యజుర్వేదమని రెండు భాగాలు. కృష్ణ యజుర్వేదములో తైత్తిరీయ సంహితలో 4వ కాండలో 11 అనువాకములు, వాటిని నమకము అని, అదే కాండములో 11 అనువాకములు చమకమని అంటారు. నమకము ద్వారా భగవంతుని గుణాలు, శక్తులు, విశ్వరూప వైభవము వర్ణించబడుతూ ఉంటాయి. మొదటి అనువాకము రుద్రుని దయాగుణము చాటుతుంది. రెండవ అనువాకము నుండి 9వ అనువాకము వరకు ఉన్న అనువాకాల్లో రుద్రుడు అత్యున్నత దైవంగా, వైభవంగా కీర్తింపబడుతూ నమస్కరింపబడుతూ ఉంటాడు.
10వ అనువాకములో వివిధ వరాల కోసము ప్రార్థించటము జరుగుతుంది. 11వ అనువాకములో రుద్రుని యొక్క వివిధ గుణాలను కీర్తించి ప్రార్థించటము, మృత్యువు నుండి అమృతత్వము ప్రసాదించమని ప్రార్థించటము, సృష్టిలోని అణు అణువులో అంతర్యామిగా ఉన్నటువంటి రుద్రుడు అందరినీ కూడా అన్ని వేళలా కాపాడుతూ ఉండాలని, మానవాళి అర్పించే హవిస్సులు స్వీకరించి భవబంధాల నుండి విముక్తిని ప్రసాదించమని ప్రార్థన ఉంటుంది. నమకములోని 11 అనువాకములతో పాటు చమకములోని ఒక అనువాకము పఠిస్తే రుద్రమవుతుంది. ఇలా 11 పర్యాయములు చేస్తే ఏకాదశ రుద్రమవుతుంది. ఇలా 11 ఏకాదశ రుద్రములు పఠిస్తే లఘురుద్రము లేదా రుద్రైక ఏకాదశి అని పిలుస్తారు. ఇలా 11 లఘురుద్రాలు పఠిస్తే ఒక మహారుద్రం అవుతుంది. ఇలా 11 మహారుద్రాలు పఠిస్తే అది అతిరుద్రము అవుతుంది. ఇలా అతిరుద్ర మహాయజ్ఞము నిర్వహించటము ఒక విశేషము. అంటే 14,641 పర్యాయములు పఠించటము జరుగుతుందన్నమాట. రుద్రాభిషేకానికై ప్రత్యేకంగా లింగాన్ని సృష్టించి ప్రతిష్ఠించి రుద్రపారాయణము, రుద్ర హోమాలతో పాటు అభిషేకము చేయటము ఈ కార్యక్రమములో ఒక ప్రధానము. ముఖ్యంగా ఈ ప్రశాంతి నిలయములో స్వామి అనుగ్రహముతో నిర్వహించినటువంటి ఈ అతిరుద్ర మహాయజ్ఞములో సుమారుగా 150 మంది ఋత్విక్కులు భారతదేశములోని వేర్వేరు ప్రాంతాల నుండి రావడము, పాల్గొనటము జరిగింది. ఉదాహరణకు మధ్యప్రదేశ్ నుండి, పంజాబ్ నుండి, ఉత్తరప్రదేశ్ నుండి, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, వెస్ట్ బెంగాల్, కేరళ, ఇలా హిమాచల్ ప్రదేశ్, ఇలా అనేక ప్రాంతాల నుండి ఋత్విక్కులు పాల్గొనటము ఒక విశేషము. మరొక విశేషం ఏమిటి అంటే సుమారుగా ఒక 20 మంది చతుర్వేదులు ఇందులో ఉన్నారు. అంటే 4 వేదములు అభ్యసించి అవపోసన పట్టినటువంటి మహానుభావులు. అలాగే ఒక 15 మంది ఘనపాటీలు ఉన్నారు.
అలాగే ఒక 25 మంది దాకా త్రివేదులు ఉన్నారు, అంటే 3 వేదములు పఠించినటువంటి వారు. అలాగే ఒక 40 మంది దాకా ద్వివేదులు ఉన్నారు, 2 వేదములు వారు అవపోసన పట్టినటువంటి వారు. ఇక చాలామంది ఒక వేదము చదివిన వారు, స్మార్తము పఠించినటువంటి వారు ఇందులో పాల్గొనటము ఒక విశేషము. విశ్వమంతటా నిండి ఉన్నటువంటి పరమేశ్వర విభూతులను పేర్కొని వాటి వైభవానికి నమస్కరించమని ప్రబోధిస్తున్నటువంటి వేద విభాగములోని పేరే నమకము. విశ్వమంతటా నిండి ఉన్నటువంటి పరమేశ్వర విభూతులను పేర్కొని వాటి వైభవానికి నమస్కరించమని ప్రబోధిస్తున్నటువంటి వేద విభాగము పేరే నమకము. ఇది పూర్తిగా నమస్సులతో నిండి ఉన్నది కనుక నమకము. విశ్వమందలి విశిష్ట వస్తు సంచయమును నాకు లభింపచేయమని, ప్రసాదించమని భగవంతుణ్ణి అర్థిస్తూ ప్రార్థించున్నదే చమకము. చ అంటే ఇంకా ఇంకా అనుగ్రహించమని చేయు ప్రార్థనే చమకం. సుమారుగా 11 హోమగుండాలను ప్రశాంతి నిలయములో సాయి కుల్వంత సభా మండపములో ఏర్పాటు చేయటం జరిగింది. ప్రతి హోమగుండము చుట్టూరా 11 మంది ఋత్విక్కులు పాల్గొనటము. అలా 11 హోమగుండముల వద్ద 11 మంది చొప్పున 121 మంది ఋత్విక్కులు పాల్గొనగా, వీరికి సహాయకులుగా సుమారుగా ఒక 50 మంది వేరుగా పాల్గొనటము కూడా ఒక విశేషము. మరొక విశేషం ఏమిటి అంటే, పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణము ఈ అతిరుద్ర మహాయజ్ఞములో నిర్వహించటము. సంగీత భరితంగా, శాస్త్ర సమ్మతంగా మహా ఘనపాటిలు ఋత్విక్కులు ఈ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ మహాయజ్ఞము ప్రతిరోజు ఉదయము 4 గంటలకు ప్రారంభమయ్యి భగవన్నామ సంకీర్తనతో, వేద ఘోషతో, శివనామ పారాయణలతో ప్రశాంతి నిలయమంతా కూడాను మారుమ్రోగసాగింది.
అలాగే ప్రతిరోజు సుమారుగా 50,000కు మించి ఈ మహాయజ్ఞాన్ని దర్శించటానికి భక్తులు రావడము మరొక విశేషము. వారందరికీ కూడా 2 పూటల భగవాన్ సత్యసాయి బాబా వారి అన్న ప్రసాద వితరణ చేయటము మరొక విశేషము. పూర్ణాహుతి సందర్భంగా 25వ తేదీ నాడు ఆసీనులై ఉన్నటువంటి భక్త మహాశయులందరికీ కూడా ఆ యజ్ఞ జలాన్ని సంప్రోక్షణ చేయటము, తీర్థ ప్రసాదాలను అనుగ్రహించటము, అనంతరము ఈ పాల్గొన్నటువంటి ఋత్విక్కులందరికీ ఘనంగా శ్రీ సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ వారు సత్కరించటము, అంతటితో ఈ అతిరుద్ర మహాయజ్ఞము వైభవంగా ముగిసింది. జై సాయిరామ్.